పార్లమెంట్ ఎన్నికల వేళ మరో వివాదం రాజుకుంది. అయోధ్య రాముణ్ణి మోదీ నడిపించుకు వెళ్తున్న పోస్టర్ పై వివాదం రేగుతోంది. పోస్టర్ రిలీజ్ చేశారు కర్ణాటక బీజేపీ యూనిట్. బీజేపీ పోస్టర్ పై దేశమంతటా విమర్శలు మొదలయ్యాయి. కాంగ్రెస్, జేడీయూ విమర్శల దాడి మొదలుపెట్టింది. మర్యాద పురుషోత్తముడికే దారి చూపించేంత గొప్పవాడా మోదీ అంటూ ఆర్జేడీ అటాక్ చేస్తోంది. ఇది హిందువులను అవమానించడమేనంటుంది కాంగ్రెస్. ఇందులో తప్పేముంది అంటూ సమర్థించుకుంటున్నారు బీజేపీ నేతలు. అయితే తాము రాముడి సేవకులము అంటున్నారు బీజేపీ నేతలు. ఎన్నికల ముందు వ్యూహాత్మకంగానే బీజేపీ పోస్టర్ను రిలీజ్ చేసిందా? రామమందిరం క్రెడిట్ పూర్తిగా బీజేపీదేనంటూ సార్వత్రిక ఎన్నికల వేళ మెసేజ్ దీని వెనకుందా? ఇప్పుడు దీనిపైనే చర్చ జరుగుతోంది. పోస్టర్ వివాదం హిందీ రాష్ట్రాల్లో బీజేపీకే కలిసి రానుందనే మాట కూడా వినిపిస్తోంది. అయితే ఈ పోస్టర్ పై కాంగ్రెస్ సహా పలు పార్టీలు మండిపడుతున్నాయి. ప్రధాని మోదీని ఏకంగా రాముడికి మెంటర్ గా ప్రమోట్ చేసుకుంటూ బీజేపీ రాజకీయం చేస్తోందని విమర్శించారు. సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయోధ్యలో రామమందిర నిర్మాణంలో విఫలమైందని, ఇప్పుడు తమపై విమర్శల దాడితో సాధించేదేమీ లేదని కౌంటర్ ఇస్తోంది బీజేపీ. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ పోస్టర్ పైనే వివాదం రాజుకుంది. పార్లమెంట్ ఎన్నికల వేళ ఇప్పుడు ఇది మరో వివాదం. అయోధ్య రాముణ్ణి మోదీ నడిపించుకు వెళ్తున్న పోస్టర్ ప్రస్తుతం TV9 screen మీద చూస్తున్న ఈ పోస్టర్ పైనే వివాదం రాజుకుంది. సో పోస్టర్ రిలీజ్ చేసింది కర్ణాటక బీజేపీ యూనిట్. అయితే ఇప్పుడు ఈ బీజేపీ పోస్టర్ పై దేశమంతా విమర్శలు మొదలయ్యాయి. మర్యాద పురుషోత్తముడికే దారి చూపించేంత గొప్పవాడా మోదీ అంటూ ఆర్జేడీ కూడా అటాక్ చేస్తోంది. ఇది హిందువులను అవమానించడమేనంటూ వారి మనోభావాలను దెబ్బతీయడమేనంటుంది కాంగ్రెస్. అయితే ఇందులో తప్పేముంది అంటూ సమర్థించుకుంటోంది బీజేపీ. తాము రాముడి సేవకులము కాబట్టే ఈ పోస్టర్ని రిలీజ్ చేశామంటున్నారు కర్ణాటక బీజేపీ యూనిట్. ఎన్నికల ముందు ఇది నిజంగా వ్యూహాత్మకంగానే బీజేపీ పోస్టర్ రిలీజ్ చేసిందా? రామమందిరం క్రెడిట్ పూర్తిగా బీజేపీదేనంటూ సార్వత్రిక ఎన్నికల వేళ ఒక మెసేజ్ బీజేపీ ఇస్తుందా? ఇప్పుడు దీనిపైనే చర్చ జరుగుతోంది. పోస్టర్ వివాదం ఇప్పుడు హిందీ రాష్ట్రాల్లో బీజేపీకే కలిసి రానుంది అనే మాట కూడా వినిపిస్తోంది. అయితే ఈ పోస్టర్ పై కాంగ్రెస్ సహా పలు పార్టీలైతే మండిపడుతున్నాయి. ప్రధాని మోదీని ఏకంగా రాముడికి మెంటర్ గా ప్రమోట్ చేసుకుంటూ బీజేపీ రాజకీయం చేస్తోందని అన్ని పార్టీలు విమర్శిస్తున్నాయి. సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయోధ్య రామ మందిరం నిర్మాణంలో విఫలమైందని, అయితే ఇప్పుడు తమపై దాడి చేయడం దీనిలో సాధించేదేమీ లేదని కౌంటర్ ఇస్తోంది బీజేపీ.